హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ మార్పు. గ్రీష్మ, వందన, సమత ముగ్గురు మంచి స్నేహితులు. ఎనిమిదవ తరగతి చదువుతున్నారు. గ్రీష్మ స్కూల్లో చేతులు కడుక్కునేందుకు పంపు తిప్పినప్పుడు ఊరికే నీటితో ఆటలాడి చివరకు పంపు ఆపకుండానే వచ్చేది. వందన, సమత అది గుర్తించి, అరే నీళ్లు ఆపలేదు అంటే ఏం పర్వాలేదు, ఫీజులు కడుతున్నాంగా అనేది. ఓ రోజు గ్రీష్మ తన స్నేహితుల్ని ఇంటికి పిలిచింది. ఇల్లంతా చూపించింది. గ్రీష్మ వాళ్ళు ధనవంతులు కాబట్టి పెద్ద ఇల్లు ఉండడం వాళ్లకు ఆశ్చర్యం కలిగించలేదు. కానీ ఆ ఇంట్లో ఎవరూ లేని గదుల్లో కూడా లైట్లు వెలుగుతూ ఉండడం, ఫ్యాన్లు తిరుగుతూ ఉండడం, వాష్ బేసిన్లలో సన్నగా నీళ్లు పోతూ ఉండడం వారికి ఆశ్చర్యం కలిగించింది. అదే ప్రశ్న గ్రీష్మను అడిగారు. కరెంటు బిల్లు, నీటి బిల్లు ఎంతైనా కడతాం, డబ్బు కట్టగలిగినప్పుడు ఎలా వాడితే ఏమిటి? అసలు మా ఇంట్లో ఎవరు ఈ విషయాలు పట్టించుకోనే పట్టించుకోరు అని నవ్వింది. అమ్మో, మా ఇంట్లో అయితే కరెంటు బిల్లు పెరిగిపోతుందని కోప్పడతారు. అవసరాన్ని బట్టి లైటు ఫ్యాను వేసుకుని ఆ తరువాత వెంటనే తీసేయాల్సిందే, మర్చిపోవడానికి వీల్లేదు. నీళ్లు కూడా అంతే. ఇక అన్నం పరబ్రహ్మ స్వరూపమని పారేయకూడదని బామ్మ పదే పదే చెబుతుంది అంది వందన. మా ఇంట్లో కూడా అంతే, అన్నింట్లో పొదుపుగా ఉండాలంటారు అంది సమత. వారి మాటలు విని గ్రీష్మ నవ్వేసింది. మర్నాడు సాంఘిక శాస్త్రం పీరియడ్లో టీచర్ నీరు గురించి పాఠం చెప్పడం మొదలుపెట్టారు. సహజ వనరుల్లో నీరు ఒకటని, సకల ప్రాణులకు నీరు అవసరమని, సముద్రాలు, నదులు, సరస్సులు, బావులు ఉన్న అందరి అవసరాలు తీరడం లేదని, అందులోనూ వర్షాలు తగినంతగా పడకపోవడం, వర్షపు నీరును సంరక్షించుకోకపోవడం వంటి కారణాల వల్ల నీటి కొరత ఏర్పడుతుందని, ముఖ్యంగా వేసవిలో దేశంలోని చాలా ప్రాంతాల్లో ప్రజలు తాగేందుకు గుక్కెడు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. అందువల్ల నీటిని పొదుపుగా వాడుకోవాలని చెప్పారు. గ్రీష్మ లేచి, నీటి బిల్లు కడుతున్నాం కదా టీచర్ అంది. నీళ్లు పరిమితంగా ఉండి ఎంతోమంది నీటి కొరతతో బాధపడుతున్నప్పుడు డబ్బుంది బిల్లు కడతాను అని నీళ్లను పారబోయడం మంచి పౌరుల లక్షణం కాదు. అందరినీ దృష్టిలో ఉంచుకుని నడుచుకోవాలి. అందులో ప్రాణాధారమైన నీటి విషయంలో మరింత బాధ్యతగా ఉండాలి. విద్యుత్ విషయంలో కూడా పొదుపుగా ఉండాలి. ఇంటి అవసరాలకు, పరిశ్రమలకు, కార్యాలయాలకు తగి తదితర అవసరాలకు సరిపడ విద్యుత్ ఉత్పత్తి కావడం లేదు. అలాగే ఆహారం కూడా. కేవలం మన గురించి మాత్రమే కాదు, అందరి క్షేమం గురించి ఆలోచించాలి. పొదుపు పాటించడం అందరి కర్తవ్యం. రేపు పౌరులైన మీరు పొదుపును పాటిస్తే భవిష్యత్తులో అందరూ సుఖంగా ఉంటారు. అర్థమైందా అన్నారు టీచర్. అర్థమైంది టీచర్ అంతా ఒక్కసారిగా బదులిచ్చారు. పక్కనే ఉన్న వందన సమతలతో, గ్రీష్మ, ఇక నుంచి నేను కూడా దేన్ని వృధా చేయను. ఇంట్లో కూడా అందరికీ నీళ్లు, విద్యుత్ వృధా చేయవద్దని చెబుతాను అంది. వాళ్ళు మా గ్రీష్మ మంచిది అంటూ స్నేహితురాల్ని మెచ్చుకున్నారు.
ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.